హలో అండి, welcome to our channel Latha's kitchen and vlogs. Wood work చేయించే ముందు మనం చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయండి. అందరూ చేయిస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ మేము చేయించుకున్నాము. మాలాగా ఇంకెవరికైనా ఈ వీడియో అవసరం అవుతుందేమో అని చెప్పి ఈ వీడియోని పోస్ట్ చేయటం జరుగుతుంది. మనమేం వంద ఇల్లులు కట్టించాం, పోనీ పది ఇల్లులు కూడా కట్టించాం, ఒకటే ఇల్లు కట్టిస్తాము. దానికి మనకు ఎన్నో రకాల డౌట్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ ఏం చేయాలి, సెకండ్ ఏం చేయాలి అని చెప్పి. మేమైతే Wood Work Start చేయటానికంటే ముందే కూడా ప్రైమరీ వేయించామండి. ప్రైమరీ తర్వాత మేము కలర్స్ ఏం డిసైడ్ అవ్వలేదు, ఏ కలర్ వేయాలి రూమ్స్కి, ఇంటికి, అసలు అప్పటికి ఏ ఐడియా లేదు. అందుకోసం ఏం చేసామంటే షెల్ఫ్లలో ఎలాగో డోర్స్ వేస్తాం కదా అని చెప్పి షెల్ఫ్లలో ఫస్ట్ కోటింగ్ పెయింట్ కూడా వేయించేసామన్నమాట. White colour first coating paint కూడా వేయించేసి ఆ తర్వాత వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేయించుకున్నాము. కొద్దిమంది అసలు ప్రైమరీ వేయకుండా అలాగే పెయింట్ వేయకుండా ఇలా కూడా స్టార్ట్ చేస్తారంట. కానీ దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఎప్పుడన్నా చెమ్మ వచ్చినప్పుడు ఈజీగా ఈ వుడ్ అనేది లాగేసుకుంటుంది అని ఇలా కూడా చెప్తారు. Wood Work Start చేసే ముందర వీళ్ళు పూజ చేసి ఒక కొబ్బరికాయ కొట్టి అప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఒకసారి మా ఇల్లు ఎంటీగా ఉన్నప్పుడు కూడా మీరు ఎప్పుడూ చూడలేదు కదా, ఈ వీడియోలో చూసేయండి. ఇవి వచ్చేసి ఇన్నర్ షీట్స్ అంటారండి. ఇన్నర్ షీట్స్ కూడా మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కబోర్డు బయటి సైడ్ మనకు ఒక డెక్లాం కనిపిస్తుంది కదా, దానికి లోపల ఇంకొక షీట్స్ వేస్తారు. ఇవి ఒక పది రకాలు ఏవో ఉంటాయి. వాటిల్లో మనకు నచ్చిన ఇన్నర్ షీట్స్ని సెలెక్ట్ తీసుకుంటే ఇల్లంతా కూడా ఇన్నర్ షీట్స్ అనేది అవే వేస్తారు. అండ్ ఇవి అతికించటానికి కూడా ఫెవికాలు మంచిది తీసుకోమని చెప్పి చెప్పాలి. మాకైతే వాడు ఇదే మంచిది ఇదే మంచిది అని వాడి బొంద అదేశాడు. కాకపోతే అది అంత స్టిక్కీగా లేదు అనేది నా ఫీలింగ్ అండి. మామూలు ఫెవికాల్ మామూలుగా మనం వాడతాం కదా, అలాంటివే పెద్ద పెద్ద బాక్సెస్ వాడతారనమాట వీళ్ళు. అదే బెస్ట్ ఏమో అని నా ఫీలింగ్. ఆ తర్వాత వుడ్ సరికి డబ్ల్యూ బీడబ్ల్యూపి అంటే అదేదో బాయిల్ చేసిన వుడ్ అంట అది. సో దానివల్ల చెదలు రాకుండా ఉంటుంది అని చెప్పారు మనకి. అండ్ అలాగే ఇలా టర్మినేటర్ చూసారు కదా, చెదలు రాకుండా ఈ వుడ్ పైన అంతా కూడా స్ప్రే చేసేసి వీళ్ళు వర్క్ని స్టార్ట్ చేస్తున్నారు. నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు స్ప్రే చేసేసి వెళ్తున్నారు వుడ్కి. ఆ తర్వాత మళ్ళీ వచ్చి వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నారు. మేము వుడ్ వర్క్ చేసిన తర్వాత ఒక ఫ్లాట్ చూసానండి, వావ్ అనిపించింది నాకైతే. ఇలాంటి లుక్, ఇంటీరియర్ లుక్ రావాలి అంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడా కూడా షెల్ఫ్లు పోయించద్దు, అలాగే అటకలు పోయించద్దు, అలాగే మనకు కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా గ్యాస్ పెట్టుకునేది, ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అసలు ఏది లేకుండా ఓన్లీ గోడలు మాత్రమే ఉండాలి. అండ్ ఇలా ఇంటీరియర్ చేయించుకోవాలి అంటే కూడా ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ కాదనమాట. ఒక త్రిబుల్ బెడ్రూమ్కి చేయించటానికి పాతిక లక్షల నుంచి ముప్పై లక్షల దాకా ఇది ఖర్చు అవుతుంది. అదే ముప్పై లక్షలకు ఇంకో పది లక్షలు ఇరవై లక్షలు వేసుకుంటే ఇంకో ఫ్లాట్ కూడా వస్తుంది మనకి. కాబట్టి మేం చేయించుకున్నది low budget wood work. First day video చూశారు కదా, అంతా ఖాళీగా ఉంది. సెకండ్ డే వచ్చేసరికి వీళ్ళు ఇన్ని పనులు చేసేసారనమాట. చాలా చోట్ల వుడ్ మొత్తం ఇలా ప్లేస్ చేసేసారు. షెల్ఫ్లకి రా వర్క్ అంటారండి. ఫస్ట్ ఏంటి అంటే ఇలా పెట్టేసుకుంటారనమాట. పెట్టేసిన తర్వాత అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయా లేదా చెక్ చేసుకొని వీటిని అన్నింటినీ కూడా రిమూవ్ చేసి ఆ తర్వాత మనల్ని డెక్లామ్ సెలెక్ట్ చేసుకోమని చెప్తారనమాట. లామినేట్స్ లామినేట్స్ సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. సో ఇలా అయితే ఫస్ట్ రఫ్ వర్క్ అనేది నడుస్తూ ఉంది. మీరు ఫస్ట్ చూసిన వీడియోలో ఇదంతా కూడా ఎంటీగా ఉంది. జస్ట్ టూ డేస్ తర్వాత మనకి ఇంత పెద్ద వర్క్ వచ్చేసింది. రఫ్ వర్క్ అనేది చాలా తొందరగా అయిపోతుందండి. తర్వాత జరిగే పనులే మనకి చాలా అంటే చాలా టైం పడతాయి. అండ్ వుడ్ వర్క్ అబ్బాయితోటి మీరు ముందే అన్నీ మాట్లాడుకోవాలి. ఎక్కడెక్కడ ఏమేం కావాలి పిన్ టు పిన్ పాయింట్ మాట్లాడుకొని ఒక అగ్రిమెంట్ లాగా రాసుకొని సైన్ చేయించుకుంటే బెస్ట్ అండి. లేకపోతే ఇది మీరు స్టార్టింగ్లో చెప్పలేదు, నేను ఎస్టిమేషన్ తీసుకున్నప్పుడు చెప్పలేదు, ఇలా ఏవో సోది కబుర్లు చెప్తారనమాట. కాబట్టి ఫస్టే అన్నీ క్లియర్గా మాట్లాడేసుకోండి.